ఇవాళ రంగారెడ్డి జిల్లా వట్టినాగులపల్లిలో సీఎం రేవంత్ పర్యటన. Telangana fire services and civil defence training ఇన్స్టిట్యూట్కు CM. Hyderabad అభివృద్ధికి 10,000 కోట్లు, 2,91,000 కోట్లతో అసెంబ్లీలో బడ్జెట్ ప్రవేశపెట్టిన భట్టి. తెలంగాణ ప్రజల ఆశలపై బడ్జెట్ నీళ్లు చల్లింది. కాంగ్రెస్ ప్రభుత్వానికి విజన్ లేదన్న మాజీ సీఎం కేసీఆర్. కేసీఆర్లా గాలి మాటలు మాట్లాడడం. తెలంగాణ బడ్జెట్పై కేసీఆర్ వ్యాఖ్యలకు భట్టి కౌంటర్. మూసీని కేవలం 1500 కోట్లతో ఎలా అభివృద్ధి చేస్తారు? తెలంగాణ బడ్జెట్పై కేంద్ర మంత్రి బండి సంజయ్ అసంతృప్తి. విద్యా వైద్యానికి అనుకున్నంత కేటాయింపులు జరగలేదు. సంక్షోభ కాలంలో ఎలాంటి బడ్జెట్ ప్రవేశపెట్టడం సాహసమేనన్న కూనంనేని. మేడిగడ్డ మేడి పండైందన్న ఆరోపణలు ఉత్తివే. రాజకీయ కక్షతోనే ప్రాజెక్టులో నీళ్లు నింపలేదన్న కేటీఆర్. నీటి నుంచి వైదొలుగుతున్నట్లు టీజీ ప్రభుత్వం తీర్మానం చేయాలి. సీఎం రేవంత్ రెడ్డికి మాజీ ఎంపీ వినోద్ విజ్ఞప్తి. లా అండ్ ఆర్డర్ను కాపాడే విషయంలో ఏపీని నెంబర్ 1 చేస్తాం. అసెంబ్లీలో శాంతి భద్రతలపై శ్వేతపత్రం విడుదల చేసిన చంద్రబాబు. పోలవరం కొత్త డయాఫ్రమ్ వాల్ నిర్మాణానికి కేబినెట్ గ్రీన్ సిగ్నల్. నీతి ఆయోగ్ మీటింగ్లో ఈ అంశాన్ని లేవనెత్తనున్న బాబు. ఏపీలో గంజాయిపై ఉక్కుపాదం మోపుతున్నాం. త్వరలోనే నార్కోటిక్ టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేస్తామన్న అనిత. సోషల్ మీడియాలో అసభ్యకర కామెంట్స్ చేస్తే ఊరుకోం. కుటుంబాలను రాజకీయాల్లోకి లాగొద్దన్న చంద్రబాబు. నామినేటెడ్ పోస్టుల భర్తీపై కూటమి ప్రభుత్వం మధ్య కుదిరిన ఒప్పందం. పర్సంటేజ్ వారీగా 3 పార్టీలకు పోస్టులు. శ్రీకాకుళంలో కార్గిల్ విజయ్ దివాస్ యాత్ర. కార్గిల్ వీరుల త్యాగాలకు గుర్తుగా జాతీయ పతాకంతో ర్యాలీ.
Madanapalle files దహనం ఘటనలో మాకు సంబంధం లేదు, వ్యక్తిగత ఇమేజ్ దెబ్బతీసేందుకు కుట్ర పన్నారన్న ఎంపీ మిథున్ రెడ్డి. ఉచిత పథకాలపై నిర్మలా సీతారామన్ కీలక వ్యాఖ్యలు, భవిష్యత్ తరాలపై ఆర్థిక భారం మోపొద్దని సూచన. కేజ్రీవాల్ హత్యకు బీజేపీ కుట్ర పన్నుతోంది, కేజ్రీవాల్ ఆరోగ్యంపై ఇండియా కూటమి ఆందోళన. నీట్ పరీక్ష పేపర్ లీక్ దర్యాప్తులో సిబిఐ దూకుడు, నిందితుడు వాడిన 16 ఫోన్లు సీజ్. ముంబైని ముంచెత్తిన భారీ వర్షాలు, సముద్రం నుంచి రోడ్లపైకి ఎగిసిపడుతున్న అలలు. తెలుగు రాష్ట్రాల్లో దంచి కొడుతున్న వర్షాలు, నిండు కుండలను తలపిస్తున్న ప్రాజెక్టులు. దిగొస్తున్న పసిడి ధరలు, వరుసగా మూడో రోజు తగ్గిన రేట్లు.